అమ్మ దయ ఉంచి మీ అందరి ఆశీస్సులు మా పైన ఉంచి మమ్మల్ని గెలిపించినట్లయితే మేము ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ చీర కావచ్చు, మీకు అవసరం ఉన్నటువంటి ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా మేమందరం కూడా మా భుజాల మీద వేసుకొని అన్న లక్ష్మణ్ కుమార్ అన్న గారి సహకారంతో చేస్తాం. మేము ధర్మపురి అభివృద్ధిలో మా వంతు కృషి చేస్తామని చెప్పేసి అనుకుంటూ మీ ముందు ఓట్లు అభ్యర్థించడానికి శిరస్సు వంచి మిమ్మల్ని అభ్యర్థిస్తుంటే మా ప్రత్యర్థికి ఉండేటువంటి ఒకే ఒక ఆయుధం వాళ్ళ ఎజెండా, ఇది మా ఎజెండా, మేము అభివృద్ధి చేస్తాం, మాకు ఓటేయండి అని మేము అడుగుతుంటే మా ప్రత్యర్థుల ఎజెండా ప్రతి వార్డులో, ప్రతి పదిహేను వార్డులలో ఒకే ఒక ఎజెండా, కాళ్ళు మొక్కుతాం, కడుపులో తలకాయలు పెడతాం, అవసరమైతే సాష్టాంగ ప్రమాణం చేస్తాం, నెత్తి మీద దేవుని ఫోటో పెట్టుకొని మాకు ఓటేయమని ప్రమాణం చేయించుకుంటాం. ఆ ఇంకా సవా లక్ష హామీలు అంటే మసిపూసి మారేడుకాయలు చేసి మమ్మల్ని అతలాకుతలం చేసి బదనాం చేసి మేము గెలుస్తామనే ధీమా అనేటువంటి ఎజెండాతో ఈ పదిహేను వార్డు కౌన్సిలర్లు పదిహేను మంది వస్తున్నారమ్మా. దయచేసి ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ప్రభుత్వం వాళ్ళది, గత ప్రభుత్వం ఎందుకు ప్రతి వార్డులో కూడా ఇంకా మోరి సమస్య, డ్రైన్ సమస్య, ఎలక్ట్రికల్ పోల్ సమస్య, ఇలా ప్రతి ఒక్కటి ఈవెన్ చైర్మన్ అభ్యర్థిగా చేసిన వార్డులో కూడా నేను ప్రచారంలో భాగంగా వెళ్ళినట్లయితే ఆ వార్డులో కూడా రోడ్ల సమస్య, డ్రైన్ సమస్య, ఎలక్ట్రికల్ పోల్ సమస్య, వాటర్ సమస్య, ఇలా ప్రతిదీ ఉంది. మరి పదిహేను సంవత్సరాల పాలనలో చేతగాని దద్దమ్మలు వాళ్ళందరూ ఉండి ఇంకా ప్రాబ్లమ్స్ ఉంచినట్లయితే ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో మేము, అమ్మా నేను గతంలో ఏడో వార్డు కౌన్సిలర్ గా చేసినాను. ఈ రోజు నేను నిజాయితీగా బల్ల గుద్ది నేను ఏ వార్డుకి వెళ్ళినా కూడా ఓటేయమని అడుగుతా. ఎందుకంటే నా ఏడో వార్డులో నేను చేసినటువంటి పని అభివృద్ధి ఏ గల్లీలోకైనా నేను ముందుకు నేను ప్రచారంలో ముందు వెళ్ళినట్లయితే ప్రతి పాయింట్ ప్రచారంలో ఇంటింటికి గడప గడపకు వెళ్ళిన సందర్భంలో ఈ గల్లీలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ గల్లీలో డ్రైన్ కావచ్చు, ఒక రోడ్ కావచ్చు, ఎలక్ట్రికల్ పోల్స్ కావచ్చు, వాటర్ ప్రాబ్లం కావచ్చు, ఇలా ఉండేటువంటి ప్రతి ప్రాబ్లం ని మేము రోడ్ చేసుకొని ఈ రోజు మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న గారి సహకారంతో వార్డులో ఉండేటువంటి ప్రతి సమస్యను మేము సాల్వ్ చేసుకున్నాం కేవలం రెండు సంవత్సరాలలో. అట్లాంటిది పదిహేను సంవత్సరాల పాలన చేసినటువంటి ఈ దద్దమ్మలు ఇప్పుడు మీ కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఏముంది? నీతిగా నిజాయితీగా వచ్చి మా కోటేయండి, మేము పనిచేసామని అడగాలి. కాబట్టి అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించి దండం పెట్టి అడుగుతున్నది ఒకటే అమ్మా, అలాంటి పాత తరాన్ని పక్కన పెట్టండి, పాతి పెట్టండి. మాలాంటి యువతరానికి ఒక్క అవకాశం, మీ అందరూ ఓట్లేసి ఒకే ఒక్క అవకాశం మా పదిహేనుకు పదిహేను మంది అభ్యర్థులకు ఇచ్చినట్లయితే ధర్మపురి అంటేనే అభివృద్ధి, మన లచ్చన్న అంటేనే ధర్మపురి అభివృద్ధి అన్న నినాదాన్ని మేము నిరూపించి చూపిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ సాక్షిగా నేను వాగ్దానం చేస్తున్నాను, మన అన్న లక్ష్మణ్ కుమార్ అన్న గారి సహకారంతో ఖచ్చితంగా పదిహేనుకు పదిహేను వార్డులు అభివృద్ధి పథంలో పోతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో పదిహేనుకు పదిహేను మంది గెలిపించాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.
ఆరవ వార్డు అభ్యర్థి ముడుసుల ప్రశాంత్ గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.